వీక్షకులకు స్వాగతం, నమస్కారం. మనిషి పిట్టంతుంటాడు, కానీ ఒంటి నిండా కండకావరమే, అహంకారం, కొవ్వు. ఎవరో కాదు, గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు, కొడాలి నాని. నిన్న దుగ్గిరాల ప్రభాకర్ అని అతను కిడ్నాప్ చేసి కొట్టిన పరిస్థితి చూసాం. అధికారం పోయి పద్దెనిమిది మాసాలైనా ఆ మనిషిలో ఇంకా కొవ్వు కరగకపోవడానికి కారణం ఏంటి? ఇప్పటికీ ఆ రౌడీజం చేయడం ఏంటి? ప్రభాకర్ అనే వ్యక్తి ఏం చేశాడు? ఎందుకు అతను కిడ్నాప్ చేసి కొట్టాల్సి వచ్చింది? అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు Sr Journalist Durga Kumar గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం బ్రహ్మగారు, మన వీక్షకులు.
కొడాలి నాని నేను చెప్పినట్టు మనిషి పెట్టంత ఉంటాడు, ఒళ్ళంతా కొవ్వు, అహంకారమే. దుగ్గిరాల ప్రభాకర్ అనే వ్యక్తిని కిడ్నాప్ చేసి కొట్టించడానికి గల కారణాలు ఏంటంటారు? ఎందుకు కొట్టాల్సి వచ్చిందంటారు?
గతంలో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేసిన కొన్ని తప్పులు ఇవాళ అధికారం దిగిపోయిన తర్వాత వాటిని సరిచేసుకోవటానికి వాళ్ళు చేస్తున్న తాపత్రయంలో భాగంగానే ఇది కూడా జరిగిందండి. దీనికి గతంలో వల్లభనేని వంశీ చేసిన ఒక కిడ్నాప్కి రెండింటికి సంబంధం ఉంది. రెండు ఒకే రకమైనటువంటి కారణాలతో జరిగినాయి. వ్యక్తుల మార్పు అంతే, కారణాల మార్పు, కానీ వాటి విధానం మాత్రం ఒకే రకం, కారణాలు కూడా ఒకే రకం. ఎట్లా అంటే మీకు గుర్తుండే ఉంటుంది, వల్లభనేని వంశీ హర్షవర్ధన్ అనే ఒక దళిత యువకుడిని కిడ్నాప్ చేసి హైదరాబాద్ తీసుకొచ్చి హైదరాబాద్లో గచ్చిబౌలిలో ఆయన అపార్ట్మెంట్లో అతన్ని చిత్రహింసలకు గురి చేసి అతను అంతకుముందు ఒక ఫిర్యాదు చేశాడు. వల్లభనేని వంశీ దాదాపు నలభై ఐదో ముద్దాయి అంత తెలుగుదేశం గన్నవరం కార్యాలయం మీద దాడి చేసినప్పుడు హర్షవర్ధన్ అక్కడ తెలుగుదేశం కార్యాలయ సిబ్బందిలో ఒక అతను అతను ఎవరో ఒకరు ఫిర్యాదు చేయాలి కదా, దాడి చేసి వాహన దహనాలు కూడా జరిగినాయి, కార్లు కూడా రెండు మూడు తగలబడిపోయినాయి,
ఆ హర్షవర్ధన్ వెహికల్ కూడా తగలబడిపోయింది దాంట్లో.
హర్షవర్ధన్ కూడా తగలబడిపోయి ఉండొచ్చు. అతన్ని ఎతికి ఎతికి పట్టుకుని అది కేసు విచారణకు వస్తుందని, అందులో శిక్ష పడుతుందని ఎవరైతే ఫిర్యాదుదారుడు ఉంటాడో అతన్నే పట్టుకుని ఒత్తిడి తీసుకొచ్చి అవసరమైతే చంపుతామని బెదిరించి ఆ కేసును ఉపసంహరింపజేసి అక్కడ ఇరుక్కున్నాడు ఆయన. తగలబెట్టిన కేసు కన్నా కూడా ఆ కిడ్నాప్ కేసు మెడకు చుట్టుకుంది. దాంతో అరెస్ట్ అవ్వటం, ఆయన నైతికంగా దెబ్బతింటం, తర్వాత ప్రజలందరి ముందు కూడా ఆభాస్ పాలవటం, ప్రతిష్ట కోల్పోవటం. గతంలో ఒకప్పుడు ఎంతో అంతో గన్నవరంలో ఒక మాజీ ఎమ్మెల్యే అనే ఆ పేరు ఉండేది, కానీ తర్వాత దాని తర్వాత అనేక నేరాలు కూడా కుప్పలు తెప్పలుగా ఆయన మీద బయటపడినాయి. గ్రావెల్, పోలవరం కాలువ గ్రావెల్ అమ్ముకోవటం కానీ అక్రమంగా, తర్వాత ప్రైవేట్ భూములు, గవర్నమెంట్ భూముల ఆక్రమణలు, తర్వాత నకిలీ పట్టాలు అన్నీ వచ్చినాయి పుట్టలు పుట్టలుగా. ఇప్పుడు మీరన్న ఈ కేసు కూడా ఇతను దుగ్గిరాల ప్రభాకర్ అనే ఆయనకి అక్కడ గుడివాడ టౌన్లో కొన్ని గోదాములు ఉన్నాయండి. ఆ గోదాముల్ని గత కొంతకాలంగా ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ వాళ్ళు లీజుకు తీసుకుని నడుపుకుంటున్నారు. ఆ లీజు ఆయనకి ఇస్తున్నారు. ఇంతలోకి ఏమైంది, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తే ఎవరో గొడవలో మన దాన్ని నడపటం ఏంటి, అది మనమే తీసుకుంటే బాగుంటుంది కదా అని. ఇక్కడ ఇక్కడ ఇంకొక విషయం ఏం చెప్పుకోవాలంటే, పేర్ని నాని కూడా ఈ చౌక ధర ఇది రేషన్ బియ్యం ఈ వా దాచుకోవటానికి ఆయన సొంత గోదాములు ఇచ్చి రెంట్ పొందాడు. అంటే అధికారాన్ని అడ్డం పెట్టుకుని అక్కడ ఎలా రేషన్ బియ్యం గోదాములు అద్దెకిచ్చాడో, ఇప్పుడు ఇక్కడ గుడివాడలో కూడా కొడాలి నాని ఏం చేశాడు, బయట వాళ్ళకెందుకు నేనే కడతాను గోదాములు అని చెప్పి ఆయనే గోదాములు కట్టి ఏపీ బెవరేజెస్ వాళ్ళతో అది ఖాళీ చేయించి అక్కడ ఏదో అగ్రిమెంట్ రాసుకుంటారు కదా అంతకుముందు, ఆ అగ్రిమెంట్ కూడా తోసిరాజని పెట్టేశారు. ఇక వాళ్ళని ప్రశ్నించే శక్తి ఎవరికి ఉంటుంది అక్కడ? అతను కేసు వేసినా కూడా ఎవడరా నువ్వు కేసు వేయటానికని కూడా బెదిరిస్తారు. ఇక ఆ రకంగా అతని మీద దాడి కూడా జరిగింది.
అవును.
ఆ బేవరేజెస్ కార్పొరేషన్ ప్రాపర్టీస్ అక్కడ ఉండగానే కూడా దాడి చేశారు. అంటే అక్కడ నడపటానికి వీల్లేదు అని బేవరేజెస్ వాళ్ళు కూడా ఇదొక కారణం చెప్పి దాన్ని తీసుకెళ్ళి కొడాలి నానికి సంబంధించిన గోదాంలో పెట్టారు. పెడితే అప్పుడు ఇతను దాని మీద ఫిర్యాదు చేశాడు. ఇతని మీద వా బేవరేజెస్ కార్పొరేషన్ ఆనాటి ఎండీగా ఉన్న వాసుదేవరెడ్డి మీద. అది ఇప్పుడు విచారణకు వచ్చింది. సేమ్ వల్లభనేని వంశీ ఇది కూడా విచారణకు వచ్చిన దశలో అతను హర్షవర్ధన్ ఎలా అయితే కిడ్నాప్ చేశాడో వీళ్ళకు ఒక ఐడియా వచ్చింది. దుగ్గిరాల ప్రభాకర్ని చంపేస్తామని బెదిరించి ఆ కేసును ఉపసంహరించేస్తే అసలు కేసే లేకపోతే విచారణ జరగదు, వీళ్ళకి శిక్షలు పడవు. దీన్ని ఒక అదునుగా ఉపయోగించుకున్నారు. ఇతను ప్రభాకర్ ఏం చేశాడు, గుడివాడ నుంచి బందర్కి మోటార్ సైకిల్ మీద వెళ్తా ఉండగా సాయంత్రం పూట పెడన దగ్గర ఎవరో అగాంతకులు, ఆయనకి ఎవరు శత్రువులు ఉంటారు, ఈ కేసే ఆయన ఒక్కటే ఆయన మీద ఉన్నది, ఆయన పెట్టిన కేసు, అందులో పెద్దాళ్ళు. వీళ్ళు ఏం చేశారంటే పెడన దగ్గర కిడ్నాప్ చేసి అక్కడ పొలాల్లోకి తీసుకెళ్ళిపోయి దూరంగా రాత్రిపూట ఎవరు పట్టించుకుంటారు, బాగా చిత్రహింసలు పెట్టారు కే కేసు ఉపసంహరించుకోమని. కేసు ఉపసంహరించుకోవటానికి ఆ కేసు ఎవరి మీద ఉందో వాళ్ళే కదా చేయిస్తారు, ఇప్పుడు బయట ఎవరో చేయించరు కదా. కాబట్టి నాని మనుషులని కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు చెబుతున్నారు. కానీ ప్రభాకర్ బాగా భయపడిపోయాడు. ఎందుకంటే ఇక అసలు ఇక నన్ను బతకనివ్వరు కాబట్టి నేను ఇక కనపడకూడదు అనే ఉద్దేశం మీద. కానీ ఆ దెబ్బలకు వైద్యం చేయించుకోవాలి కదా, ఎవరినో వాళ్ళ వీళ్ళు పట్టుకుని రోడ్డు మీదకి వచ్చి గుడివాడ మరి సొంత ఊరికి చేరుకోవాలి కదా. అటు బందరు వెళ్ళే కన్నా ఇక్కడ గుడివాడ చేరుకుంటే కుటుంబ సభ్యులు కూడా ఆయనకి ఆసరాగా ఉంటారు. సో గుడివాడ ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి ఆసుపత్రిలో చేరాడు. అది మెడికల్ లీగల్ కేసెస్ దెబ్బలు అంత స్పష్టంగా కనబడుతున్నప్పుడు డాక్టర్లు వైద్యం చేసే ముందు అసలు నీకు ఈ దెబ్బలు ఎట్లా తగిలినాయి అని అడుగుతారు.
అవును.
ఒకవేళ ఇతను చెప్పకపోయినా కూడా వాళ్ళు ఆ టేకప్ చేసే ముందు లోకల్ పోలీసు ఆసుపత్రి ఏ పరిధిలోకి వస్తో ఆ పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు. అది గుడివాడ టూ టౌన్ పోలీసుల పరిధిలోకి వచ్చింది. వాళ్ళు వచ్చారు. ఎందుకు తగిలినాయి అన్నప్పుడు చెప్పాలి కదా.
అవును.
ఇప్పుడు రకరకాల, ఇప్పుడు యాక్సిడెంట్ జరిగితే దెబ్బలు ఒక రకంగా ఉంటాయి, చిత్రహింసలు పెట్టే తగిలే దెబ్బలు వేరే ఉంటాయి. అవి కమిలిపోయిన దెబ్బలు రకరకాల భాగాల్లో తగులుతాయి, ఒంటి మీద అంతా కొడతారు. ఏదైనా మోటార్ సైకిల్ మీద పడ్డా అని తగిలితే ఏదో ఒకటో అర్రో దెబ్బ చూపించవచ్చు. అది అర్థమయ్యి అతను చెప్పాడు, అయ్యా పలానా ఎవరో కానీ నన్ను ఇట్లా కిడ్నాప్ చేసి చేశారు అంటే నీ నువ్వేంటి, నీ చరిత్ర ఏంటి అని అడుగుతారు కదా. ఇట్లా గుడివాడలో నాకు అంతకుముందు గోదాములు ఉన్నాయి, దాంట్లో ఏపీ బెవరేజెస్ గో స్టాక్ పెట్టేవాళ్ళు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖాళీ చేశారు, అప్పుడు దాడి చేస్తే ఆ కేసు పెట్టాను అనగానే వాళ్ళకి అర్థమైంది. ఇందులో కుటుంబ సభ్యులు వచ్చారు. కుటుంబ సభ్యులు అతను ప్రాణ భయంతో వణికిపోతున్నా కూడా కుటుంబ సభ్యులు చెప్పింది ఏంటంటే, ఇది కొడాలి నానికి సంబంధించిన వ్యక్తులు చేసే పని తప్ప మా కుటుంబాలకు వేరే వ్యవహారాలు ఏం లేవు, వివాదాలు కూడా లేవు, ఎవరితో వివాదాలు లేవు అని ఆయన చెప్పాడు.
వేరే వాళ్ళకి అవసరం కూడా లేదు కదా.
మీడియా ముందు కూడా వాళ్ళందరూ కూడా చెప్పారు. మీడియా వాళ్ళకి ఆ దెబ్బలు అన్నీ చూపించుకున్నాడు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే, ఇవాళ మేము అధికారంలో లేకపోయినా మా మాట సాగుతుంది అనే ఒక బెదిరింపు ఇవ్వటం ద్వారా వాళ్ళు అనుకుంది ఏంటంటే, అసలు ఇతను హాస్పిటల్కి కూడా వెళ్ళడని, ఎక్కడో ప్రైవేట్ ట్రీట్మెంట్ తీసుకుని ఇక కేసు ఉపసంహరించుకుంటాడు అనుకున్నారు. కానీ ఇప్పుడు ఇలాంటి దాడులు దాష్టికాలు జరిగినప్పుడు చెప్పకపోవటం కూడా ప్రమాదమే బ్రహ్మంగారు.
అవునవును
ఇప్పుడు విత్డ్రా చేసుకోలేదనుకోండి చంపుతారు, విత్డ్రా చేసుకున్నాడు అనుకోండి అక్కడితో కూడా ఆగుతారని కూడా ఏమి నమ్మకం లేదు.
అవును
ఎందుకంటే ఒక్కసారి మనిషి తగ్గాడంటే వాడిని ఎంతైనా చేస్తారు, మళ్ళీ రేపు ఇంకా ఏదైనా జరుగుతుందా అని. కాబట్టి అందులో ఇంకోటి దాయటం కూడా కష్టం కదా ఇలాంటి సంఘటనలు.
అవునవును
ఇప్పుడు వంశీ ఆ రోజున హర్షవర్ధన్ కిడ్నాప్ కూడా నాకు తెలియదని ముందు బుకాయించాడు. బుకాయించిన తర్వాత అనేక టోల్ గేట్లు దాటి వస్తున్నప్పుడు వెహికల్లో అతను ఉండటం, ఆ వెహికల్ ఎవరిదనేది తేలింది. తర్వాత ఇక్కడ my home అనే ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ఒక విల్లా, అది గేటెడ్ కమ్యూనిటీ, దాని పేరు ఏంటంటే my home
అవును బూర్జా, ఏదో మైహోం బూర్జా భూజ.
పూజ భూజ అది ప్రతి దశలోనూ అక్కడ కెమెరాలు ఉన్నాయి. ఎప్పుడైతే ఈ వాళ్ళ కుటుంబ సభ్యులు విజయవాడలో హర్షవర్ధన్ కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేశారో, ఈ దీని వెనకాల ఎవరుంటారని వాళ్ళ అనుమానం ఉందో అప్పుడు వంశీ పేరు చెప్పారు వాళ్ళు, అతను ఆయన మీద ఇతను ఫిర్యాదు చేశాడని. అప్పుడు ఇది ఎంత ట్రాక్ చేసేటప్పటికి మొత్తం స్టోరీ వీడియోలు చూపించిన తర్వాత కానీ వంశీ ఒప్పుకోలే, అప్పుడు అరెస్ట్ చేశారు. అట్లాగే ఇప్పుడు ఈ కిడ్నాప్ వ్యవహారం కూడా పొలాల దగ్గర జరిగింది కాబట్టి అన్ని కెమెరాలు లేకపోవచ్చు కానీ బట్ హాస్పిటల్ దగ్గర దొరికారు. అదే కనుక ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేసి పంపించేస్తే వేరేగా ఉండేది, అతను గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాడు.
పైగా వాళ్ళు వదిలిపెట్టినప్పుడు కూడా చెప్పారంట, నువ్వు ఎవరికైనా చెప్పినా పోలీసులు చెప్పి నిన్ను చంపేస్తామని.
అవును అవును. అయితే ఏంటంటే అతను ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళటం వలన ఆ ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ల విధి ఏంటంటే అట్లాంటి అంత దెబ్బలతో వచ్చినప్పుడు ఖచ్చితంగా అది మెడికల్ లీగల్ కేసు అనేది వాళ్ళకి అర్థమైపోయింది. చే ఇన్ఫామ్ చేసి తప్ప వాళ్ళు ట్రీట్మెంట్ చేసినా కూడా ఇన్ఫామ్ చేస్తారు, వచ్చి పోలీసులు రికార్డ్ చేసుకోవాలి ఆ కేసుని, లేకపోతే డాక్టర్స్ ఇరుక్కుంటారు, మీరు ఎలా వైద్యం చేశారు మెడికల్ లీగల్ కేసుకి మాకు ఇన్ఫామ్ చేయకుండా అని. కాబట్టి వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయబట్టి వాళ్ళ బయటకు వచ్చింది. ఇలా ఎంత రహస్యంగా ఎంత భయానకంగా వాళ్ళు భయపెట్టాలనుకున్నా కూడా ఏదో ఒక దశలో బయటపడుతున్నాయి. కేవీ రావు గారిని నేను కాకినాడ పోర్టు చైర్మన్నే కిడ్నాప్ చేసి రాయించుకుంటే కూడా ఆయన మౌనంగా అమెరికా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది.
అవును, ఇప్పుడు పరిస్థితి అట్లా ఉంది.
అప్పుడు అదే ఆ రోజు భయానకమైన పరిస్థితి ఉంది. కాదంబరి జత్వానీ కేసు కూడా అట్లాగే జరిగినాయి. ఇవన్నీ కూడా అప్పుడు జరిగినటువంటి ఈ ఘటనల తాలూకు పరిణామాలు వాళ్ళు బయటపడుతున్నాయి.
సరే, ఇవాళ ఈ కొడాలి నాని ఈ కేసులో ఇంకో చర్చ కూడా జరుగుతూ ఉంది గుడివాడలో. ఏదైతే ఆ రోజు ఆబ్కారీని అడ్డం పెట్టుకుని ఆ గోడలను ఖాళీ చేయించి బలవంతంగా వీళ్ళ గోడల్లో పెట్టుకోవడానికి గల కారణం ఏంటంటే, జోగి రమేష్ ఎలా అయితే చీప్ లిక్కర్ తయారు చేసి అమ్ముకున్నాడో అదే రకంగా అక్కడ కూడా చీప్ లిక్కర్ తయారు చేసి అమ్ముకున్నారు. అదే ప్రభాకర్ గోడౌన్లో అయితే అలరైపోతాం బయటపడుతున్న ఉద్దేశంతో బలవంతంగా వాసుదేవరెడ్డిని అడ్డం పెట్టుకుని ఖాళీ చేయించి వీళ్ళ గోడౌన్లో పెట్టుకుని చీప్ లిక్కర్ తయారు చేసి సరఫరా చేశారన్న ప్రచారం కూడా జరుగుతూ ఉంది.
ఉండొచ్చు. ఇప్పుడు వడ్డిచ్చేవాడు మనాడైతే ఆఖరి బంతిలో కూర్చున్నా పర్వాలేదని వాసుదేవరెడ్డిని ఎక్కడో రైల్వేలో విభాగాల్లో పనిచేస్తున్న వ్యక్తిని తీసుకొచ్చి ఎండీ చేసిందే అందుకు. జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాలతో పాటు మరి స్థానికంగా ఉన్న నానికి కూడా ఒబలై చేయాల్సిందే కదండి. ఆయన ఆ పార్టీలో మాజీ మంత్రి కూడా, పవర్ఫుల్ పర్సను, జగన్మోహన్ రెడ్డికి సన్నిహితుడు కాబట్టి అవి కూడా జీరో మాల్ పెట్టుంటారు, అక్రమాలు కూడా. ఇప్పుడు మొన్న జగన్మోహన్ రెడ్డి గారే చెప్పాడు, ఈ ప్రభుత్వంలో అమ్ముతున్న ఐదు సీసాల్లో ఒక నకిలీ ఇది కూడా ఉందని. అది ఎలా చెప్పగలిగాడంటే తంబళ్ళపల్లిలోనూ అక్కడ చేశారు కదా ఇబ్రాహీంపట్నంలో, అట్లాగే ఇది పెట్టుండొచ్చు. అలాగే రేషన్ బియ్యం అమ్ముకున్న పేర్ని నాని కూడా ప్రభుత్వం పడిపోయిన తర్వాత ఆయనంతటా ఆయన స్వయంగా కృష్ణా జిల్లా కలెక్టర్కి మా గోదాంలో నుంచి ఇన్ని టన్నుల బియ్యం, ఇన్ని వందల టన్నుల బియ్యం పోయింది, దానికి ఎంత ఖర్చు రే ధర అవుతుందో చెప్పండి, నేను కడతాను అని కేసు పెట్టొద్దని.
<laughs>
అంటే వాళ్ళ భార్య పేరు మీద ఉంది సాంకేతికంగా. ఇప్పుడు ఆమె మీద అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తుందని చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మహిళని ఆలోచించాడని కితాబు కూడా ఇచ్చాడు చంద్రబాబు గారికి. ఒక పరిణితి చెందిన రాజకీయ నాయకుడిగా ఒక మహిళల్ని బజార్కెట్టడం ఇష్టం లేక చాలా సంయమనంతో వ్యవహరించాడని చెప్పాడు. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ ఆయన మీద విమర్శ మళ్ళీ మామూలే.
మళ్ళీ మామూలే, కుక్కతోక వంకర, గోదావరి ఇస్తే మాత్రం మారుద్ది అది. అట్లాగే కొడాలి నాని కూడా గతం గతంలో చేసిన పాపాలు అనేకం ఉన్నాయి. రెండు సెంట్లు
తర్వాత గ్రావెల్ బిల్లులు కార్యకర్తల పేరు మీద బినామీలుగా తీసుకుని మళ్ళీ బెదిరించి అవి మీ డబ్బులు కాదు నాయని కూడా ఆయన మళ్ళీ క్లెయిమ్ చేసుకుని తీసుకున్నాడు. అది ఎవరో నా నిర్మాతలు అడ్వాన్సులు ఇస్తే వాపస్ చేశారు అని, కానీ అవి గవర్నమెంట్ నుంచి ట్రెజరీ నుంచి వెళ్ళిన డబ్బు. అట్లా అనేక కేసులు ఉన్నాయి ఆయన మీద. భూ కబ్జాలు కూడా ఉన్నాయి, ప్రైవేటు కాలనీలు కాలనీలు కూడా కబ్జా చేశాడు.
భూ కబ్జాలు ఉన్నాయి తన ఫంక్షన్ హాల్కి.
ఆ కరెంటు ఆ ఊరి పేరు లింగవరం అదేంటంటే గుడివాడ మున్సిపల్ పరిధిలో ఉంటుంది, లింగవరం ఊరికి దగ్గరగా ఉంటుంది.
అవును.
ఆ గ్రామ పంచాయతీ బిల్లులో పడే విధంగా ఆ కనెక్షన్ తీసుకొచ్చి దీనికి ఇచ్చాడని కూడా ఆ రోజు ఆ పంచాయతీ వాళ్ళే బయట పెట్టారు ఈ కుంభకోణం కూడా. అట్లా చాలా ఉన్నాయి అతని మీద కూడా.
అన్ని దుర్మార్గాలు చేసిన అలాంటి వ్యక్తిని ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. పాత కేసులు ఇంకా అలాగే ఉన్నాయి. ఇప్పుడు ఈ దుగ్గిరాల ప్రభాకర్ కేసులో ఏమైనా అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు వల్లభనేని వంశీకి ఏం జరిగిందండి కిడ్నాప్ కేసులో? ఇప్పుడు ఇది కూడా ఈక్వల్లీ ఇంకా అతనికన్నా కూడా విజిబుల్గా దెబ్బలు ప్రభాకర్కి ఎక్కువ కనపడుతున్నాయి. అంటే ఎక్కువ మంది మనుషులు ఉన్నారు, కక్షతో కొట్టారు, అందులో ఇక భయం లేదు కదా వాళ్ళకి. పొలాల్లో ఎవరు దగ్గరలో లేరు, దరిదాపుల్లో ఇష్టం వచ్చినట్టు కొట్టారు. కేసు ఉపసంహరించుకోకపోతే చంపేస్తాను. ఇప్పుడు కూడా అతను ఆ షివరింగ్లోనే ఉన్నాడని చెబుతున్నారు, షాక్లోనే ఉన్నాడని చెబుతున్నారు.
షాక్లోనే ఉన్నారు.
ఫిజికల్గా ట్రీట్మెంట్ జరుగుతుంది కానీ అతనికి మెంటల్ షాక్ నుంచి ఇంకా బయటపడిన పరిస్థితి లేదు. కుటుంబ సభ్యులు కొంచెం ధైర్యం చెప్తున్నారు, ఇది చేసింది వాళ్ళేను, బయట వాళ్ళకి సంబంధం లేదు అని.
అంటే వాళ్ళ ప్రభుత్వం లేకపోయినా ఇవాళకి అన్ని అరాచకాలు చేస్తున్నారంటే ఆ నాయకులు ఇచ్చే గంజాయి తాగడానికి ఆ మత్తుకు అలవాటు పడిపోయి ఆ మత్తులో చేస్తున్నారంటారా, లేదంటే మామూలుగానే డబ్బుల కోసం చేస్తూ ఉండి ఉంటారా?
రెండు ఉంటాయండి. ఇప్పుడు మత్తున్నాడు ప్రతి అడుగు నేరాలు చేయడు, మత్తులో ఆస్వాదిస్తూ ఉంటాడు. డబ్బు ఆశ చూపినప్పుడు ఈ కూడా చేస్తాడు, రెండు చేస్తాడు. నైతికత కోల్పోతారు, తర్వాత డబ్బు మీద ఆశ, అట్లా ఉంటాయి. అంతేగాని ఇప్పుడు గంజాయి తాగిన వాళ్ళందరూ కనుక నేరాలు చేస్తే ఇప్పుడు కన్నా త్రిబుల్ ఉండాలి.
అవును.
కొందరు మగత్తో పడుకుని ఆస్వాదిస్తూ ఉంటారు ఇక అంతే. కొంతమంది ఇట్లాంటి డబ్బులకో ఇంకొక ఆశకో ఇలాంటి పనులు కూడా చేస్తారు.
నైతిక విలువలు కోల్పోయి తాను అధికారం కోల్పోయిన ఇవాళకి ఆ రౌడీజం గూండాయిజం చేస్తూ ఇబ్బంది పెడుతున్న కొడాలి నానిని త్వరలోనే అరెస్ట్ చేసే అవకాశం ఉందంటూ విశ్లేషించిన దుర్గా కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
నమస్కారం.